దేవుడు ప్రపంచాన్ని చాలా అద్భుతంగా సృష్టించాడు. వంద కేజీల ధాన్యం బస్తా మోయగలిగేవాడు దానిని కొనలేడు. అలాగే దాన్ని కొనగలిగే వ్యక్తి దాన్ని మోయలేడు. ధనం ఎక్కువగా ఉన్నప్పుడు ఖర్చు చేసే గుణం తగ్గించుకో. కోపం ఎక్కువగా ఉన్నప్పుడు మాటలను అదుపు చేసుకునే గుణాన్ని అలవరుచుకో. నీకు ఇష్టం వచ్చినట్లు జీవించే హక్కు నీకు ఎలా ఉందో, ఆ ఇష్టం వలన వేరొకరు బాధపడకుండా ఉండే బాధ్యత కూడా నీకే ఉంది. ఎంత ఎత్తుకు ఎదిగినా ఎప్పుడూ కొత్త విషయాలు తెలుసుకునే విద్యార్థిగానే ఉండు. అది నిన్ను మరింత ఉన్నత స్థానానికి తీసుకెళ్తుంది. మనం ఏదైనా తింటే కడుపులో ఉండిపోదు, కానీ మనం ఎవరినైనా ఏమైనా అంటే వారి మనసులో ఉండిపోతుంది. అందుకే ఒక మాట అనే ముందు ఆలోచించాలి. తల్లిదండ్రులు ఎలా పెంచారు అనేది ముఖ్యం కాదు, నువ్వు ఎలా పెరిగావు అనేదే ముఖ్యం. ఎందుకంటే దానిపైనే నీ సంస్కారం మరియు నీ తెలివి ఆధారపడి ఉంటాయి. గాలిలేని గదిలో ఒక రోజంతా ఉండగలం ఏమో కానీ విలువలేని చోట ఒక్క క్షణం కూడా నిలబడలేం. సంతృప్తి లేనివాడికి కోటి రూపాయలు దొరికినా దండగే. సంతృప్తి ఉన్నవాడికి వంద రూపాయలు సంపాదించిన పండగే. జీవితంలో అత్యంత చీకటి సమయంలో కూడా వెలుతురు వైపు తిరిగి చూడగలిగేవాడే ఎప్పుడూ ఆనందంగానే ఉంటాడు. మనసుకి ఆశ ఎక్కువ, దేన్నైనా కావాలంటుంది. కాలానికి అనుభవం ఎక్కువ, ఎవరికి ఏది ఇవ్వాలో అదే ఇస్తుంది. నిన్ను నిజంగా ప్రేమించని వారు ఈ మూడు పనులు చేస్తారు. మీతో ఎప్పుడూ కోపంగా ఉంటారు. మీ ప్రేమను బహుమతులతో కొలుస్తారు. మీతో అవసరం ఉన్నప్పుడు మాత్రమే మిమ్మల్ని గౌరవిస్తారు. నీరు ఉన్నంతవరకే బావికి విలువ, డబ్బు ఉన్నంతవరకే మనిషికి విలువ. నీరు లేని బావిలో చెత్త వేస్తారు, డబ్బులు లేని మనిషిని చెత్తలా చూస్తారు. వృక్షానికి వేర్లు ఎంత ముఖ్యమో మనిషికి విలువలు అంత ముఖ్యం. నాలుక కంటే కత్తి పదునైనది, అది రక్తం చిందించకుండానే దేనినైనా నాశనం చేస్తుంది. నీతిని నమ్ముకున్నవాడు చెప్పుడు మాటలకు లొంగడు. నిజాయితీని నమ్ముకున్నవాడు ఎవరి చెప్పు చేతులలో ఉండడు. అవకాశం అనేది వర్షం లాంటిది. అది కురిసినప్పుడు మనం తడవాలి తప్ప మనం తడవాలి అనుకున్నప్పుడు అది కురవదు. భరించి బ్రతకడం ఆపేసి తెగించి బ్రతకడం నేర్చుకుంటేనే నేటి సమాజంలో ఉండగలం. జీవితంలో విలువ ఇవ్వని బంధాలను పెంచుకోవద్దు, విలువ ఇచ్చే బంధాలను వదులుకోవద్దు.
ఎవరి దగ్గర ఏది ఆశించకు, చులకనగా చూస్తారు. ఉన్న దాంట్లోనే సరిపెట్టుకో, గౌరవంగా తలెత్తుకొని బ్రతుకు. నీటిలో పడవ ఉండాలే కానీ పడవలో నీరు ఉండకూడదు. అలాగే జీవితంలో జ్ఞాపకాలు ఉండాలి కానీ జ్ఞాపకంలోనే జీవితం గడిచిపోతుంది.